పిఠాపురం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ పిలుపు మేరకు పిఠాపురం పట్టణంలో ఎండకు వానకు తడుస్తూ వీధి వ్యాపారం చేస్తున్న వ్యాపారులకు వాసవి క్లబ్ తరపున గొడుగులు పంపిణీ చేశారు. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ పిలుపు మేరకు స్థానిక వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఆదివారం ఉదయం డాన్ టు డస్క్ సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా silver star K C G F Vasavi Club International vice president Nalluri Nookaraju, international programme coordinator Nagamallu Rajarao, international senior vice president గా వెలగా వెంకట నగేష్, region chairman Kanteti Lakshminarayana, zone chairman K V R Murthy, district officer Battula Uma Mahesh ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలు, కంబాక్సులు అందించి వీధి వ్యాపారులకు గొడుగులు పంపిణీ చేశారు. అనంతరం ఓల్డ్ బస్టాండ్ మున్సిపల్ ప్రాథమిక పాఠశాలలో జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహ ఆవిష్కరణ చేశారు. గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ ఆర్యవైశ్యులు సేవాగుణంతో పాటు పలు స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారని, తద్వారా బడుగు బలహీన వర్గాలకు ఆదుకునే విధంగా, విద్యా వైద్యం అందే విధంగా పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు తెలిపారు.